Hello friends, welcome to Kavitha Suresh vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి ఒక మంచి మనీ సేవింగ్ ఐడియా అయితే మీ ముందుకు తీసుకొని వచ్చేసానండి. ఇది నేను పాటిస్తున్నది, నచ్చితే మీరు కూడా ఫాలో అవుతారు కదా అని చెప్పి వీడియో అయితే తీస్తున్నాను. అలాగే మనము మనీ సేవింగ్ అనేది అంత ఈజీ అయితే కాదు కదా, అనుకున్నంత ఈజీ అయితే కాదు. ఏముంది, మనీ సేవింగే కదా, చేసేద్దాంలే అని అనుకుంటాం. దాంతో చాలా ఉంటాయండి కాంప్లికేషన్స్. అసలు ఒక్క రూపాయి ఇట్లా సేవ్ చేద్దాం అనుకుంటే ఏదో ఒక అవసరం అయితే గుర్తొస్తుంది. సరేలే ఇప్పటికేంలే అది వాడుకుందాం, మళ్ళీ చూద్దాంలే, మళ్ళీ సేవ్ చేద్దాంలే అని అనుకుంటాం. మళ్ళీ సరే ఈరోజు ఒక 10 రూపాయలు మిగిలింది అది సేవ్ చేద్దామని అనుకుంటాం. మళ్ళీ ఏదో ఒక అవసరం అయితే వస్తుంది. అలా లేకుండా ఇది మనం ఎప్పటికీ తీయకోకుండా అలాగే ఒక ఫ్యూచర్ కోసం అని సేవింగ్ చేసుకోవాలి. అలాంటి ఐడియా అయితే మీకోసం తీసుకొని వచ్చేసాను. అండ్ ఇప్పుడున్న జనరేషన్స్ అయితే మనకు తెలిసిందే, ఇద్దరు హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు జాబ్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఎవరికి తగినట్టు వాళ్ళ ఖర్చులు కూడా అలాగే పెడుతుంటారు. ఏంటి నేను జాబ్ చేస్తున్నాను, నేను ఎందుకు ఖర్చు పెట్టద్దు అని వైఫ్ అనుకున్నా, లేదా హస్బెండ్ నేను సంపాదిస్తున్నాను, నేను నాకు ఖర్చులు లేకుంటే ఎట్లా అని చెప్పి హస్బెండ్ కూడా ఖర్చు పెట్టినా, ఇద్దరు అలాగే దుబారు ఖర్చులు పెడితే కన్నా ఎవరు అనేది సేవ్ చేయలేరు. ఎవరో ఒక్కరు హస్బెండ్ ఎక్కువ ఖర్చులు పెడుతుంటే వైఫ్ అన్నా వాటిని కంట్రోల్ చేస్తూ మనీ అనేది సేవ్ చేయాలి. లేదు మనీ వైఫ్ ఎక్కువగా షాపింగ్ చేసి ఎక్కువ మనీ ఖర్చు చేస్తుంది అనుకున్నా హస్బెండ్ కొంచెం సేవ్ చేయడానికైతే ట్రై చేయాలి, ఆ ఖర్చులు తగ్గడానికి. అంటే అలా అయితేనే మన దగ్గర ఫ్యూచర్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా మనీ అయితే సేవ్ చేయగలము. అది ఎలా చేస్తామో మనం చేయలేం కదా, హస్బెండ్ ఖర్చులు పెడతాంటే వైఫ్ ఎలా తగ్గగలము అని మీరు అనుకోవచ్చు. సింపుల్ లాజిక్ అయితే ఒకటి చెప్తానండి. ఇప్పుడు మనము మన దగ్గర మనీ ఉందంటే ఖచ్చితంగా అడుగుతారు వాళ్ళకి ఏదో ఒకటి అవసరం వస్తే. ఎందుకంటే మన దగ్గర ఫ్రీగా తీసుకునే డబ్బులు కదా, ఇంట్రెస్ట్ కానీ వడ్డీ కానీ అట్లా ఏమి ఉండదు కదా. సో కాబట్టి టక్కున మన మనీనే వాళ్ళకి గుర్తొస్తుంది. అలా లేకుండా మనం మన దగ్గర కూడా మనీ లేదు, నా దగ్గర లేదు, కావాలంటే నీకు మా ఫ్రెండ్ని అడుగు, లేదంటే రిలేటివ్స్ని అడుగు, ఇట్లా ఇంట్రెస్ట్కో లేదు అంటే ఇట్లా వడ్డీకి ఏదో ఒకటి మళ్ళీ బదులిస్తామనో అలా అయితే కన్నా ఇప్పిస్తాను అని చెప్పి మనమే ఒక అంటే ఎట్లా అంటే ఒక చిన్న భయంలాగా, అంటే ఒక అప్పు అని అంటే ఎవరికైనా భయం ఉంటుంది కదా. సో అలా భయంలాగా చెప్తే కన్నా వాళ్ళకి అర్జెంట్ అవసరం ఉందనుకో వెనక ముందు ఆలోచించకుండా సరే ఇవ్వండి అని చెప్తారు. అప్పుడు మన దగ్గర ఉన్న మనీ సేవింగ్ అమౌంట్ని తీసి వాళ్ళకి ఇచ్చామనుకోండి, వాళ్ళు మళ్ళీ మనకి తిరిగి ఇచ్చేటప్పుడు ఇంట్రెస్ట్తో కలిపి ఇస్తారు. ఎందుకంటే మనం మనకి గుర్తు చేస్తాం కదా ఇది.
వడ్డీకి అని చెప్పి. సో వాళ్ళు కూడా అప్పు తీసుకున్నారంటే భయం ఉంటుంది హస్బెండ్స్ కూడా, అయ్యో ఒక అప్పు ఉంది తీర్చాలి అని చెప్పి. సో వాళ్ళు ఏం చేస్తారంటే ఓకే ముందు ఈ అప్పుని తీర్చేయాలి ఎలా అని చెప్పి వాళ్ళకి ఎన్ని అవసరాలు ఉన్నా కూడా ముందైతే అప్పు అయితే తీర్చేస్తారు. సో అప్పుడు మనం సేవ్ చేసుకున్న అమౌంట్తో పాటు ఇంట్రెస్ట్ అమౌంట్ కూడా వస్తుంది కదా, మనము అది కూడా వాళ్ళకి తెలియకుండా మళ్ళీ సేవ్ చేయాలి. అలా మనం సేవ్ చేసామనుకోండి, మనకి అవసరానికి వచ్చినప్పుడు మళ్ళీ అదే అమౌంట్ని యూజ్ చేసుకోవచ్చు. మళ్ళీ మనము సేమ్ ఈ ఫార్ములా ఈ లాజిక్ పెట్టుకున్నామంటే వాళ్ళకి ఒక భయం అనేది ఉంటుంది, అప్పులు కూడా ఎక్కువ బయట చేయకుండా ఉంటారు. సో మనం కూడా బాధ్యతగా ఇంట్లో మనీ సేవ్ చేసుకొని బయట అప్పు చేయకోకుండా చూడడానికైతే ఇది ఒక చిన్న టిప్. నేనైతే ఇలానే చేస్తానండి. ఏదన్నా ఫర్ సపోజ్ నాకు మా హస్బెండ్ డబ్బులు అడిగితే కన్నా, సో నా దగ్గర లేదు, అమ్మ వాళ్ళని అడిగాను అట్లా అడిగి ఇచ్చేస్తాను. సో మళ్ళీ ఏంటంటే వాళ్ళు వెంటనే నాకు రిటర్న్ ఇస్తారు. అదే మన డబ్బులు అనుకోండి మనకి రిటర్న్ ఇవ్వరు, ఏముంది మందే కదా అన్నట్టు అనుకుంటారు. అలా లేదు పక్క వాళ్ళు అనుకోండి వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి కదా అని ఆలోచించి మళ్ళీ రిటర్న్ చేస్తారు. ఒకవేళ వైఫ్ ఎక్కువ షాపింగ్ చేస్తూ ఉండింది అనుకోండి, మీరు హస్బెండ్స్ ఏం చేయాలంటే, సరే ఇదిగో నీకు ఇంత అమౌంట్ ఇస్తున్నాను, అవి ఖర్చులకు కానీ తన పర్సనల్ కానీ ఏదైనా కానీ, ఈ దీనికంటే ఎక్కువ బడ్జెట్ అంటే నేను ఇవ్వలేను, ఇంకా అప్పు చేయాలి, ఇప్పటికే నేనే ఇంకా అప్పు చేసి నీకు ఇస్తున్నా, నేను ఒక 10,000 15,000 ఇంకా బయట మా ఫ్రెండ్కి ఇవ్వాలి అని చెప్పి, అయ్యో 15,000 ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి ఏమో నెక్స్ట్ మంత్ చూడాలి అని వాళ్ళకు ఒక భయం లాగా అట్లా పెట్టండి. అలా వేశారనుకోండి వాళ్ళు ఏం ఫీల్ అవుతారు, అయ్యో నా కోసము మళ్ళీ 15,000 అప్పు చేశారు కదా మా హస్బెండ్, సో నాకు ఇప్పుడు ఈ శారీస్ అవసరమా, ఈ డ్రెస్సెస్ అవసరమా, ఉన్నవి చాలు కదా అని చెప్పి అందులోంచి కొంచెం తగ్గిస్తారు. ఇక్కడ డబ్బులు ఆ 15,000 ఎలా సేవ్ చేయాలా అని చూస్తారు. ఎందుకంటే వీళ్ళకి కూడా భయం ఉంటుంది కదా. మీరు ఎంత సంపాదిస్తున్నారు అనే దాన్ని బట్టి వాళ్ళు ఖర్చులు అలా పెడుతూ ఉంటారు. అలా లేదు నేను ఈ మంత్ ఇంత పెట్టాను, ఇంత శాలరీ సంపాదిస్తున్నాను ఇదిగో అని ఇచ్చామనుకో, వాళ్ళు ఏముందిలే మా హస్బెండ్కి ఇంత వస్తుంది, నేను ఎంత పెడుతున్నా అందులో ఖర్చు అని ఎవరైనా కామన్గా ఆలోచించి ఖర్చులు పెట్టడం సహజం. సో అలా లేకుండా నాకు వచ్చే శాలరీ ఇంతనే, మన ఖర్చులు ఇన్ని ఉన్నాయని మనం చూపించామనుకోండి, వైఫ్స్ కూడా అయ్యో ఇంత ఉన్నాయి, మళ్ళీ పిల్లలకి ఫ్యూచర్లో ప్లాన్ చేయాలి, వాళ్ళకి ఏం లేకపోతే ఎలా, పిల్లలకి ఫ్యూచర్లో మనం ఏం చేయకపోతే ఎట్లా అని ఒక భయం ఉంటుంది. కాబట్టి అప్పుడు వాళ్ళే ఆటోమేటిక్గా ఎలా సేవ్ చేయాలి అని ఆలోచనలో పడతారు. ఇలాంటి చిన్న చిన్న లాజిక్స్ మనం అస్సలు మర్చిపోవద్దు. ఇలా చేస్తే కనుక వైఫ్ హస్బెండ్ ఇద్దరు కంట్రోల్లో ఉండి మనకి మనీ సేవింగ్ చేసుకోవడానికైతే ఈజీ ఉంటుంది. ఇది అనుకున్నంత ఈజీ, చెప్పినంత ఈజీ అయితే కాదు. నేనైతే చాలా మా హస్బెండ్ ఇప్పుడు ఏదైనా కానివ్వండి, మా హస్బెండ్ డబ్బులు ఇచ్చాడంటే దాంతో నేను అంత ఖర్చు పెట్టాననే చెప్తాను. ఎందుకంటే మిగిలిందంటే మళ్ళీ అడుగుతారు కాబట్టి అంత అయిపోయింది, ఇంత అయింది, ఇంత అయింది అని చెప్పి చెప్పేస్తాను. ఒకవేళ నాకు తక్కువ ఖర్చు పెట్టినా కూడా నేను ఎక్కువ చెప్పేస్తాను. అప్పుడు ఆ అమౌంట్ నేను కొంచెం సేవ్ చేసుకోగలుగుతున్నా. అలా లేకుండా మళ్ళీ మిగిలింది మళ్ళీ ఇచ్చినామనుకో మనం సేవ్ చేయడానికి ఏమీ ఉండదు. అలాగే నేను సరే ఈ అమౌంట్ మిగిలింది కదా, నేను బ్యూటీ పార్లర్కి వెళ్తాను, ఫేషియల్స్ చేయించుకుంటాను, హెయిర్ కట్ చేయించుకుంటాను, హెయిర్ స్పా చేయించుకుంటాను, ఇవన్నీ చేయించుకుంటే కూడా మన దగ్గర ఎటువంటి డబ్బులు ఉండదు. ఎక్కువ పార్లర్కి వెళ్తూ ఉంటాం కాబట్టి. అలా లేకుండా మనం ఇంట్లోనే చిన్న చిన్న చిట్కాలు పాటిస్తూ మనము ఫేషియల్ లేదు అంటే ఫేస్ క్రీమ్స్, ఒక పసుపు, పెరుగు ఇట్లా క్రీమ్స్ అవి అప్లై చేసుకున్నా కూడా మన ఫేస్ అనేది నీట్గా ఉంటుంది. ఐబ్రోస్ చేపించుకోవడంలో తప్పేం లేదు. ఐబ్రోస్ కానీ కంటిన్యూగా ఉన్నా లేకపోయినా చేపిస్తూ ఉంటారు చూడండి, అదే నిజంగా అనవసరమైనదండి. మనకు ఐబ్రోస్ ఎక్కువ ఉన్నాయంటే చేపించుకోవడంలో తప్పు లేదు, కానీ ఊరికే కొందరైతే జస్ట్ 1 మంత్కి, 15 డేస్కి, 20 డేస్ కూడా ఊరికే చేపిస్తూ ఉంటారు. అది వేస్ట్ ఆఫ్ మనీ. మనము కొంచెం మంచిగా రెడీ అయితే మనం కూడా అందంగానే కనిపిస్తామండి. అది ఒక ఫేస్ వాల్యూ అంటే మనము రెడీ అవ్వడంలో ఉంటుంది. మంచిగా బొట్టు పెట్టుకొని, మంచిగా జడ వేసుకొని, మనకి మ్యాచ్ అయ్యే కమ్మలు పెట్టుకొని, మంచి డ్రెస్ వేసుకొని, మనకి సెట్ అయ్యేలాగా సింపుల్గా బ్యాంగిల్స్ ఇలా పెట్టుకుంటే మనమే అందంగా కనిపిస్తామండి. వేలు వేలు పెట్టి పార్లర్కి వెళ్ళాల్సిన అవసరమే లేదు అసలు. చాలా ఈజీగా సింపుల్గా మనం ఇంట్లోనే మనకు ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే మనము ఫేషియల్స్ కానీ ఇలాంటివి చేసుకున్నా కూడా మనకి అందం అనేది మన సొంతం అవుతుంది. అలాగే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా కూడా ఉంటాయి. అలాగే ఇంకా చేంజ్ మనకు ఆల్రెడీ నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పిందే. సో చేంజ్ కూడా సేవ్ చేయడం అలవాటు చేసుకోండి. అది కూడా మనకి ఫ్యూచర్లో ఎంతో ఉపయోగపడుతుంది ఆ చేంజ్ కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సో ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే, మంచి మంచి టిప్స్ అయితే మీ ముందుకు వస్తాను. సో ఈ వీడియో మీకు ఎలా ఉందో ఏంటో ఒకసారి అయితే కామెంట్లో కూడా పెట్టండి. ఎందుకంటే చాలామందికి మీరు పెట్టే కామెంట్స్, లైక్స్, మీరు చేసే లైక్స్ వల్లనే మా వీడియో రీచ్ అనేది ఉంటుంది. దానివల్లనే ఎక్కువ మంది చూడడానికి ఉంటుంది. వాళ్ళు చేసే చిన్న చిన్న మిస్టేక్స్ కూడా వాళ్ళకి తెలుస్తుంది. ఈ రోజుల్లో చాలామందికి ఎక్కువ ఖర్చులు పెట్టి అప్పులు చేసి సూసైడ్లు కూడా చేసుకోవడం ఎక్కువ అవుతుంది కదా. సో అలాంటివి మనం చేసే కొంచెం మనీ సేవింగ్ వీడియోస్ వల్ల వాళ్ళకి కొంచెం ధైర్యం ఉంటుంది. సో వాళ్ళకు కూడా ఎలా తెలుస్తుంది మనీ అనేది ఎలా సేవ్ చేసుకోవాలి ఏంటి, ఈ మాత్రం తెలియదా మనీ సేవింగ్ అని అనుకోవచ్చు. నిజంగా తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారండి. తెలియకపోవడం వల్లనే కదా ఎలా పడితే అలా అప్పులు చేయడము, అప్పులు ఎలా తీర్చాలో తెలియకపోవడము, ఇంకా చివరి వరకు వచ్చేసరికి సూసైడ్ చేసుకోవడము, ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. సో మనకు తెలిసిన, నేను ఏవైతే ఇంట్లో పాటిస్తున్నానో అవే చెప్తున్నానండి. నేను ఏవో కొత్తగా తెచ్చినటివైతే కాదు. నేను మీకు ఆల్రెడీ చూపించాను. నేను ముందు వీడియోస్ చూస్తే నేను తీసుకున్న జ్యువెలరీ కానీ, నేను ఇంతకుముందు శాలరీస్ని ఎలా సేవ్ చేసుకున్నానో అన్నీ కూడా మీకు చూపించాను వీడియోస్లో. మీకు డౌట్ ఉంటే ఆ వీడియోస్ కూడా చూడండి కొత్త వాళ్ళు ఎవరన్నా అయితే. సో ఇలాంటి తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారు మన వీడియోస్ ద్వారా అని చెప్పి నేనైతే వీడియోస్ అనేది చేస్తున్నా. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.